ఇన్నేళ్లకు నా కూతురి బర్త్డే ఇంత బాగా జరుగుతుందని కల్లో కూడా ఊహించలేదు. హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి హరివిల్లు. ఇలా గోవా వెకేషన్ వెళ్తున్నాము అమ్మో బర్త్డే కోసమని నేను ఇలా వీడియో షేర్ చేసేసరికి ఎంతమంది అమ్మకు బర్త్డే చెప్పారంటే అందరికీ స్పెషల్గా thanks తెలుపుకుంటూ ఇంకా గోవా వ్లాగ్ అంతా ఇవాటి వీడియోలో మీతో ఉంటుంది.
ఇంకా
గోవా అంటే దగ్గర దగ్గర ఫోర్ డేస్ వ్లాగ్ అంతా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు కూడా ఎవరైనా వెకేషన్ వెళ్ళాలి లేకుంటే గోవా వెళ్ళాలి అనుకునే వాళ్ళకు కూడా యూస్ఫుల్ అయ్యేటట్టుగా ఉంటుందన్నమాట. ఇంకా మొన్న వ్లాగ్ ఎక్కడైతే ఎండ్ చేసామో అక్కడి నుంచే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. హైదరాబాద్లో ఫ్లైట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీన్ ఎయిట్ ఫార్టీ అలా ఉందేమోనండి. మేము ఎర్లీగానే ఇలా ఎయిర్పోర్ట్కి వచ్చామని చెప్పాం కదా. ఇంకా కొంచెం టైం ఉందన్నమాట, అందుకనే బ్రేక్ఫాస్ట్ చేద్దాము అని ఇక్కడ చూడండి ఫ్లైట్స్ అన్నీ రెడీగా ఉన్నాయన్నమాట. ఎక్కడికక్కడ టేక్ ఆఫ్ అవ్వడానికి ఇటువైపు ఒక ఫ్లైట్, అటువైపు ఒక ఫ్లైట్, రెండు టేక్ ఆఫ్ అయ్యే టయానికి మేము వీడియో అనేది స్టార్ట్ చేసాము. చూడటానికి మంచిగా అనిపించిందండి. ఇటువైపు ఒక ఫ్లైట్ వెళ్ళింది, అటువైపు ఒక ఫ్లైట్ వెళ్ళింది అనమాట. రెండు రివర్స్లో అలా వెళ్ళేసరికి మాకు కూడా చాలా ముచ్చటగా అనిపించింది. ఇంకా ఇక్కడ ఇప్పుడిప్పుడే సూర్యభగవానుడు బయటకు వస్తూ ఉన్నాడు. ఇంకా ఎక్కువ జనం మంది ఏం లేరనమాట. బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఇది చూడండి ఇలా చూస్తూనే ఉన్నాము. ఫ్లైట్స్ చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. ఎప్పుడు దగ్గర చాలాసార్లు ఫ్లైట్స్ ఎక్కాం కానండి, ఎప్పటికప్పుడు ఫ్లైట్ ఎక్కేటప్పుడల్లా కొంచెం భయంగా ఉంటుంది. టేక్ ఆఫ్ అప్పుడు అలాగనే ల్యాండింగ్ అప్పుడు కొంచెం భయంగా ఉంటుంది. మీకు కూడా అంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇదిగోండి ఇటువైపు ఇలా ఒక ఫ్లైట్ వెళ్తూ ఉంది, అటువైపు నుంచి ఒక ఫ్లైట్ వస్తూ ఉందన్నమాట. రెండు టేక్ ఆఫ్కే అనుకుంటున్నాను. ఇది చూడండి, ఇది మరి ల్యాండ్ అవుతుందో అర్థం కావట్లేదు నాకైతే. ఇంకా బ్రేక్ఫాస్ట్ అంటూ ఎప్పుడు ఇంటి దగ్గర ఇడ్లీ దోశ అలా తింటూనే ఉంటాం కదా. ఒకసారి ఇలా ఆలు పరోటా ట్రై చేద్దామనేసి నేనైతే ఆలు పరోటా తర్వాత పెరుగు పికిలేమో ఇచ్చారండి. అయితే ఎయిర్పోర్ట్లో కాస్ట్లు విపరీతంగా ఉంటాయి. మన దగ్గర క్రెడిట్ కార్డ్స్ అందు ఉంటే కనుక బెస్ట్ అండి. వన్ రూపీ టూ రూపీస్తో అన్ని బ్రేక్ఫాస్ట్లు మనం రెసిపీస్ అనేవి ట్రై చేయొచ్చు. నేనైతే ఇక్కడ ఓన్లీ ఆలు పరోటా తీసుకున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా ఫ్లైట్ ఎక్కాము. నాకైతే టెన్షన్ టెన్షన్గా ఉందండి. ఎప్పుడైనా కానీ ఇలా ఫ్లైట్ ఎక్కినప్పుడల్లా టేక్ ఆఫ్ అప్పుడు ల్యాండింగ్ అప్పుడు విపరీతమైన టెన్షన్ వచ్చేస్తూ ఉంటుంది. ఈసారి మాత్రము ఈ వీడియోలో చూడండి, ఇలా టేక్ ఆఫ్ కావడము అలా ల్యాండింగ్ అయ్యేసరికి గోవా ఎయిర్పోర్ట్లో వచ్చి పడ్డాం అనమాట. వీడియో కూడా పర్ఫెక్ట్గా అలా వచ్చేసింది. అంతే ఈజీగా జర్నీ సాగిందండి. ఇక్కడ అందరూ గోవాకు వచ్చాం కదండి, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ అందరూ కలిసి ఇలా ఫొటోస్ దిగుతూ ఉన్నారు. ఇక్కడ new year twenty twenty six అనేసి లైట్స్ బ్లింక్ అవుతున్నాయి చూడండి. అవి వీడియోలో వస్తుంది కానీ అండి ఫొటోస్లో అయితే అసలు రావట్లేదు అనమాట. అందరం ఫొటోస్ దిగిన తర్వాత చూసుకుంటే ఎవ్వరికి అసలు ఆ బ్లింకింగ్ అనేది లేదు. అయ్యయ్యో అనుకున్నాము, కానీ వీడియోలో అయితే వచ్చింది. ఇంకా అక్కడి నుంచి బయటకు వచ్చామండి. ఎయిర్పోర్ట్లోంచి ఎండ విపరీతంగా ఉందండి. అసలు ఇంత ఎండగా ఉంటుందని నేనైతే ఊహించలేదు. ఇంకా చలిగా ఉంటుందేమో, సముద్రం కదా, సాయంత్రం పూట ఉందనేసి నేను స్వెటర్లను తీసుకెళ్ళానండి. ఎంత విపరీతంగా ఎండ ఉందంటే గోవా ఈ టైంలో వెళ్ళొచ్చిన వాళ్ళు అంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా అక్కడ నుంచి డైరెక్ట్గా హోటల్కి వెళ్ళకుండా హోటల్ కొంచెం లాంగ్ జర్నీలో ఉందని చెప్పేసి దగ్గరలోనే డాల్ఫిన్ షో ఉందని చెప్పారండి. అక్కడికని వచ్చాము. ఫస్ట్ రాగానే చూడండి ఇక్కడ చేపలు, పీతలు, రొయ్యలు అవన్నీ ఉన్నాయి. పీతలకు రొయ్యలకు పీతలకే అనుకుంటానండి. మా ఇంట్లో అయితే పీతలు రొయ్యలు not allowed అండి. నేను చేయను కనుక నాకు అవి ఎలా ఉంటాయో కూడా తెలియదు అనమాట. వాటికి మసాలా పూస అలా పెట్టేశారు. ఇంక ఇక్కడికి రాగానే మాకైతే ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టం అండి. మాకు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అందరికీ ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టము. ఎండ బీభత్సంగా ఉందని చెప్పి తలా ఒక్కొక్కరం ఒక్కొక్క రకమైన ఫ్రూట్స్ తీసుకునేసి, ఇంకా డాల్ఫిన్ షో అంటే ఇది ఒక టైప్ ఆఫ్ బీచ్ అంటండి. అక్కడ డాల్ఫిన్స్ అనేది కొంచెం వన్ కిలోమీటర్ అలా మనము లోపలికి సముద్రంలోకి వెళ్తే కనుక అక్కడ డాల్ఫిన్స్ అనేది కనిపిస్తూ ఉంటాయంటండి, ఎగురుతూ కనిపిస్తూ ఉంటాయని చెప్పారు. అక్కడికని బయలుదేరాం. కానీ దగ్గర దగ్గర మాకైతే రెండు మూడు కిలోమీటర్ల వరకు సముద్రంలోకి తీసుకెళ్లారు. కానీ ఎండ విపరీతంగా ఉంది, ఒక్క డాల్ఫిన్ కనపరాలేదు. తర్వాత ఒక ఇరవై నిమిషాల పాటు అలాగనే తిప్పుతూ చూపిస్తాం చూపిస్తాం అంటూ ఉంటే పిల్లలకైతే అక్కడక్కడ ఒక నాలుగైదు డాల్ఫిన్ కనిపించాయన్నారు. కానీ నాకైతే అసలు కూడా అది కూడా కనపరాలేదు. అందుకని వీడియోలో కూడా ఏం షేర్ చేయలేదు. ఇంకా అక్కడ నుంచి మాకు హోటల్కి అయితే వచ్చామండి. కే హోటల్ ఏదో చూడండి, మీకు క్లిప్ కూడా యాడ్ చేశాను. అందులో చూసి మీరు ఎవరైనా కావాలంటే కనుక ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు అనమాట వెబ్సైట్లో. హోటల్ అయితే చాలా చాలా బాగుంది, చాలా ప్లెజెంట్గా అనిపించింది. స్విమ్మింగ్ పూల్ ఉంది, తర్వాత అన్నీ కూడా గ్రీనరీ గ్రీనరీగానే ఉన్నాయండి. ఈవినింగ్ టైంలో అలా ఇక్కడ టైం కూడా స్పెండ్ చేయొచ్చు అనమాట. ఇంకా రూమ్కి అయితే వచ్చాము. టూ రూమ్స్ తీసుకున్నామండి, పిల్లలకు ఒక రూము, మాకు ఒక రూము. ఇదిగోండి వాష్ ఏరియా ఇలా ఉందన్నమాట. తర్వాత కొంచెంగా కబోర్డ్స్ అలా వచ్చాయి. రూమ్ అయితే చాలా హైజీనిక్గా నీట్గా అనిపించింది. ఇంకా ఈ హోటల్ రూమ్స్ కాస్ట్ అంటూ నేనేం చెప్పలేనండి, ఎందుకంటే మొత్తంగా ప్యాకేజ్ లెక్క తీసుకున్నాం అనమాట. పర్ పర్సన్కి ఇంత అన్నట్టుగా ఫోర్ డేస్ త్రీ నైట్స్ కండి. టోటల్గా ఫుడ్ అంతేకాకుండా సైట్ సీయింగ్, అక్కడ నుంచి మనకి ఫ్లైట్ రాను పోను చార్జెస్ అంతటితో పాటు కనుక పర్ పర్సన్కి ఇంత లెక్క అండి. దగ్గర దగ్గర పర్ పర్సన్కి థర్టీ థౌజండ్ అనుకుంటానండి. నాకైతే అంత క్లారిటీగా తెలియదు, మా వారే అంత చూసారు కనుక. ఇంకా బాల్కనీ ఏరియా అంతా ఇలా ఉంది చూడండి, కొంచెంగా కొబ్బరి చెట్లు అంతా చాలా చాలా గ్రీనరీగా అనిపించిందండి. గోవా అంతా ఎక్కడ చూసినా కూడా ఇలా కోకోనట్ ట్రీస్, చాలా చాలా ప్లాంట్స్తో చాలా బాగుందండి. బీచెస్ కూడా చాలా బాగున్నాయి, కానీ ఎండ మాత్రం విపరీతంగా ఉందండి. ఇదిగోండి రూమ్ అయితే ఇలా ఉందన్నమాట. కొంచెం పెద్దగానే బాల్కనీ వచ్చింది. తర్వాత నాకైతే కాఫీ టీ అంటే చాలా ఇష్టం, మెయిన్గా కాఫీ అంటే చాలా ఇష్టం. అందుకని కాఫీ అలాగనే టీ బ్యాగ్స్ అన్నీ అలా ఉన్నాయి, కెటిల్ ఉంది. తర్వాత ఈ మంచం చూడండి, పాతకాలం లెక్క ఉంటే చూడండి, నాలుగు కోళ్ళ మంచము, మనకు దోమతెర చుట్టే వేసేదానికి ఆ టైప్లో ఉందన్నమాట. ఇంకా ఇప్పుడు కొంచెం ఫ్రెష్ అప్ అయ్యేసి మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత బాగా బీచ్కి వెళ్ళాలండి. మా మేము స్టే చేసిన హోటల్కి దగ్గరలోనే ఉందన్నమాట బాగా బీచ్. ఈ ట్రిప్లో అయితే మాత్రము రైస్ అనేది అసలు తినకూడదు అనుకునేసి మధ్యాహ్నం కూడా ఇలా రోటీ అలాగనే ఇంకా ఎన్నో రకాల కర్రీస్ అనేవి ఉన్నాయన్నమాట. ఫిష్ కర్రీ, అలాగనే చికెన్ కర్రీ, అవి రెండు ఇలా కొంచెంగా సూప్ అలా తీసుకునేసి అయితే ఇక్కడ చూడండి హోటల్ చాలా చాలా నీట్గా ఉండడమే కాకుండా చాలా ప్లెజెంట్గా అనిపించింది అనమాట. ఇంకా అక్కడ నుంచి బాగా బీచ్కి వచ్చేసరికి దగ్గర దగ్గర five o'clock six o'clock అయిందండి. ఇది చూడండి బీచ్ అయితే చాలా బాగుందండి. మెయిన్గా ఒక్కటే చెప్తానండి, గోవా అనేసరికి నేను కూడా ఫస్ట్లో గోవానా ఫ్యామిలీసా అన్నట్లుగా నేను కూడా ఫీల్ అయ్యాను. కానీ మా వారు లేదు అలా ఏముండదు, ఫ్యామిలీస్ కూడా వస్తారు, చాలా బాగుంటుంది అనేసి మా వారే అన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదిగోండి బాగా బీచ్లో మాత్రము అందరూ ఫ్యామిలీతోనే ఉన్నారండి. అయ్యో నేను ఒక్కదాన్ని తిక్కదాన్న అన్న అన్నట్టుగా అనుకున్నాను, అంతగా నేను ఇలా ఫీల్ అయ్యాను కదా అన్నట్లుగా అనుకున్నాను. మీరు కూడా నా లెక్క ఫీల్ అయితే మాత్రం అలా అనుకోవద్దండి. గోవాలో ఇలా బాగా బీచ్కు ఫ్యామిలీస్ అందరూ వెళ్ళొచ్చు అనమాట. కలంగుట్ బీచ్ తర్వాత గోవా బీచ్. ఇక్కడ చూడండి మామూలుగా అయితే మేము ఇంతకుముందు కొల్లం వెళ్ళాం చూడండి, అక్కడైతే మాత్రం బీచ్లో మనల్ని లాగేసుకుంటుంది అనమాట, అట్లా వేవ్స్ అనేది వస్తాయి. కానీ ఇలా బాగా బీచ్లో కొంచెం దూరం వరకు హ్యాపీగా ఫ్యామిలీ మెంబర్స్, అదే ఈత రాని వాళ్ళు కూడా వెళ్ళేసి హ్యాపీగా కాసేపు ఎంజాయ్ చేయొచ్చు. నేనైతే నాకు వాటర్ అంటే చాలా భయం అండి. ఎక్కడైనా కానీ మోకాళ్ళ లోతు నీళ్ళు ఉండేసరికి అక్కడికి నేను వెళ్ళేదాన్ని కూడా కాదనమాట, అంత నీళ్ళు అంటే చాలా భయం. అలా భయపడుతుండేదాన్ని. కానీ నేనే హ్యాపీగా ఎంజాయ్ చేశానంటే ఇంకా మీరే చెప్పండి. ఇక్కడ బాబు అయితే పారాగ్లైడింగ్ అంటారంటండి, దానికైతే వెళ్ళాడు. నేనైతే ఎంత భయపడ్డానంటే దేవుడా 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 అనుకుంటూ నేను ఒక పక్క ఎంజాయ్ చేస్తున్నా, బాబు గురించి ఆలోచన చేస్తూ ఉన్నాను. అయితే చాలా బాగా బాబు కూడా ఎంజాయ్ చేశాడు. నేను, అమ్ము, అలాగనే మా ఫ్రెండ్స్ అందరం కలిసి అలా బీచ్లో కొంచెం దూరం అండి, ఒక అంటే ఒక హాఫ్ కిలోమీటర్ అని కూడా చెప్పను అనమాట, పావు కిలోమీటర్ అనుకుంటున్నాను. అట్లా లోపలికి ఆడదాకా వెళ్ళేసి, అంటే మోకాళ్ళ లోతు వరకే లేండి, మరీ లోపలికైతే వెళ్ళలేదు. అలా నిలబడుకునేసి హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఎందుకంటే అలలు వస్తూ ఉన్నాయి, అంతేగాని ఆ అలలు కూడా లాక్కొని పోయే అలలు అయితే కాదండి. ఈత రాని వాళ్ళు కూడా పిల్లలతో సహా అందరూ బాగా బీచ్లో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు.
మేమైతే దగ్గర దగ్గర ఒక రెండు మూడు గంటలు ఎంజాయ్ చేసింటాము.
తర్వాత హోటల్కి వచ్చేసి కొంచెం ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంక ఇక్కడ రకరకాల వంటకాలు ఉన్నాయన్నమాట. నేనైతే ఎక్కువగా ఏవి ఆయిల్ ఫుడ్ అయితే అస్సలే తినలేను. ఫిష్ కూడా ఎందుకో నాకు ఇక్కడ సముద్రం చేపలు కనుక కొంచెం స్మెల్లీ అలా అనిపించిందండి, అందుకని నేను ఫిష్ కూడా తినలేదు. ఓన్లీ చికెన్ తిన్నాను. ప్రోటీన్ మన లేడీస్కి చాలా ఇంపార్టెంట్ అంటండి. నాకు మొన్న సర్జరీ అదే ఆపరేషన్ అయింది కదండి, ఇప్పటికి సెవెన్ మంత్స్ పైన అయిందనమాట. కానీ డాక్టర్స్ చెప్పారు ప్రోటీన్ చాలా మనకి ఇంపార్టెంట్ కనుక నేను ప్రోటీన్ కోసం ఒకసారి పనీరు, తర్వాత ఒకసారి చికెన్ కర్రీ అలా తిన్నాను. ఇక్కడ మాత్రము చూస్తే వంటలు ఎక్కువగా ఫుడీస్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇష్టపడతారండి. అన్ని రకాల వెరైటీస్తోనే అనమాట. Veg, non veg, steamed rice. ఇదైతే అంత హండ్రెడ్ గ్రామ్స్ కంటే తక్కువేనండి, అంతే రైస్ తిన్నామన్నమాట నైట్ అలా. ఇంకా ఇదిగోండి బటర్ చికెన్, ఇంకా తర్వాత ఫిష్, చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. ఇంకా ఫస్ట్ అయితే నేను ఇక్కడ సాలెడ్స్ ఒకటి తీసుకున్నాను, తర్వాత రోటీ, తర్వాత చికెన్, కొంచెం పనీర్ కర్రీ, అదనమాట నా నైట్ డిన్నర్. మా పిల్లలు అందరు చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఫస్ట్ టైం అనమాట ఇలా ఒక వెకేషన్కి వెళ్ళినప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేసిన ట్రిప్ అంటే ఇదే అని చెప్తానండి. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఎక్కువ జర్నీయే సాగేదన్నమాట. ఒక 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 చోటు నుంచి ఒక చోటికి. ఇంతకుముందు మీరు చూసింటే కనుక కేరళ వెళ్ళాం. కేరళ ట్రిప్లో కూడా అలాగనే అనమాట. ఇదేంటంటే గోవాలో ఓన్లీ ఉన్న రోజులు గోవాలోనే ఒకే రూమ్లోనే ఉంటాం కనుక హ్యాపీగా మనకి ఎక్కువ హడావిడి అనేది ఉండదన్నమాట. గబగబా లేయాలి, గబగబా వెళ్ళాలి అనేది టెన్షన్ అనేది ఏమీ ఉండదండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి కాలంగడ్ బీచ్కి వెళ్ళాము. తర్వాత ఈవినింగ్ మళ్ళీ బాగా బీచ్కి వెళ్ళామండి.
ఆ తర్వాత డే లోనా పావులా బీచ్ చూసుకున్న తర్వాత కొంచెం షాపింగ్ అంతా చేసాము.
ఆ రోజు నైట్కు ఇక్కడ చూడండి క్రూజ్లో అమ్ము బర్త్డే రోజు అనమాట. అసలు ఊహించలేదండి నా కూతురు బర్త్డే ఇంత గ్రాండ్గా ఇలా చేయగలుగుతామనేసి ఎప్పుడు కల్లో కూడా ఊహించలేదు. ఎప్పుడు చూసినా సంక్రాంతి పండుగ రోజే పడుతూ ఉంటుంది. కానీ ఈ సంవత్సరం ఎందుకో అమ్ము బర్త్డే చాలా గ్రాండ్గా చేయాలి అనుకున్నాము. కానీ క్రూజ్లో అని అయితే అనుకోలేదండి. బీచ్లో అలా చేద్దాము అనుకున్నాం, కానీ క్రూజ్లో తనకి సెట్ అయిందని చెప్పొచ్చండి. ఇక్కడ కూడా అంతే, క్రూజ్లోనా అన్నట్టుగా నేను కొంచెం డౌట్ పడతా ఉన్నాను. కానీ ఫ్యామిలీ మెంబర్స్ ఫ్యామిలీ వాళ్ళు కూడా చాలామంది వస్తున్నారు. క్రూజ్ కూడా ఏదో అనుకున్నట్లుగా ఏం లేదండి. అంటే ఉంటాయి గేమ్స్ అలా ఉంటాయి కదండి, మీకు క్రూజ్ గురించి తెలిసింటే ఉంటాయి. కానీ మనకు అవన్నీ సంబంధం లేకుండా సపరేట్గా లంచ్కి అలా ఉంటాయి అన్నమాట. మనము హ్యాపీగా ఎంజాయ్ చేసేదానికి. ఇది చూడండి అమ్ము బర్త్డే కరెక్ట్గా టైం తను పుట్టిన టైంకే ఇలా కేక్ కటింగ్ చేసాము మా ఫ్యామిలీ ఫ్రెండ్స్తో. అలాగనే వాళ్ళ పిల్లలు అమ్ము అక్క అమ్ముని అక్క అక్క అంటుంటారు అనమాట. వాళ్ళు కూడా చాలా బాగా అక్క హ్యాపీ బర్త్డే అక్క, ఎవరి బర్త్డే ఇలా క్రూజ్లో జరిగిండదు అని అంటుంటే మాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఎప్పుడైనా కానీ ఒక్కరోజన్నా ఇలా అదే ఎప్పుడైనా కానీ ఒక సంవత్సరం అన్నా ఇలా కేక్ కటింగ్ చేద్దాము అనుకుంటే పండగ రోజే వచ్చి ఉంటుంది. కేక్ కటింగ్ అనేసరికి పండగ రోజు ఏం కట్ చేస్తావులే అన్నట్లుగా ఫీల్ అయ్యేవాళ్ళము. పిల్లలు కూడా కేక్ అంటే పెద్దగా ఇష్టపడరండి. ఇంట్లో బర్త్డే కేక్ తీసుకొని వచ్చేమా అని అడిగినా కూడా ఏమొద్దు పామా అంటారనమాట. అలా సిచ్యువేషన్ ఉంటుందన్నమాట ఇంట్లో. కానీ ఈ సంవత్సరము ఇలా పాప బర్త్డే జరగడం చాలా సంతోషంగా అనిపించింది. మీలో కూడా చాలామంది అమ్ము అమ్ము తల్లి, చిట్టి తల్లి, హ్యాపీ బర్త్డే తల్లి అనేసి ఎంతమంది ఎంత బాగా బ్లెస్సింగ్స్ ఇస్తున్నారంటే మీ అందరికీ నేను ఇలా ఎదురుగా నేను చెప్పలేకపోయినా కూడా నా వాయిస్లో మీరు తెలుసుకుంటారు అనుకుంటున్నాను. మీకు మీ అందరికీ చేతులెత్తి చాలా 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 ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఇదిగోండి అమ్ముతో ఎందుకో కళ్ళలోంచి ఆనంద బాష్పాలని చెప్పొచ్చు, చెప్పలేనంత సంతోషంతో వస్తున్న కన్నీళ్ళని చెప్పొచ్చు. అక్కడ ఈ వీడియో అదే ఈ అమ్మ బర్త్డే అప్పుడు కూడా నాకు ఏడుపు ఆగలేదు. కానీ ఏడిస్తే బాగుండదు, పిల్ల పుట్టినరోజు ఇలా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలనేసి అందరం ఆశీర్వదించాము. ఇంక అక్కడ నుంచి క్రూజ్లోనే ఇదిగోండి ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయంటండి బాబోయ్. ఇక్కడ చూస్తే మాత్రము కొన్ని కొన్ని వాటి పేర్లు కూడా నాకు తెలియదండి. నాకైతే కొంచెం సముద్రంలో అట్లా అదే బాగా బీచ్లో కొంచెం ఎక్కువగా ఎంజాయ్ చేసేసరికి ఏమోనండి కొంచెం చలి జ్వరం అలా వచ్చినట్టుగా ఫేస్ మీరు చూసింటే కొంచెం డల్గా అలా ఉంది. అందుకనేసి నేనైతే చూస్తున్నారు కదండి ఇక్కడ ఇన్ని రకాల వెరైటీస్ ఉంటే నేను ఓన్లీ అక్కడ పెరగన్నము తర్వాత ఒక నిమ్మబద్ద వేసుకునేసి తిన్నాను. ఇంకా ఇక్కడ పరోటా అలా ఇలా అవే పన్నీర్ కర్రీ అలా ఉన్నాయి, కానీ అవి ఏవో పిల్లలు తిన్నారు. స్వీట్స్ మాత్రం చాలా బాగున్నాయండి. నేనైతే క్యారెట్ హల్వా తిన్నాను. తర్వాత కొంచెం హాఫ్ కేక్ మాత్రం తిన్నాను. అయితే ఇక్కడ చూడండి రకరకాల వెరైటీస్ అసలుకి ఇక్కడ మాత్రం అండి క్రూజ్లో మాత్రమే అనమాట. పికిల్స్ అందు సేమ్ మన మన ఇంట్లో మనం చేసుకుంటే ఎలా ఉంటే అంతే టేస్టీగా ఉన్నాయండి. హోటల్లో మాత్రం అసలు అదేం అసలుకి ఉప్పు లేదు, కారం లేదండి. అంటే అందరూ వస్తుంటారు కదండి, మన తెలుగు వాళ్ళనే కాదు రకరకాల దేశాల నుంచి వస్తుంటారు. ఇంకా చెప్పాలంటే అండి రష్యన్స్ చాలామంది వచ్చారండి. ఇంకో విషయం మీతో ఇప్పుడు నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే అండి, మా హోటల్ దగ్గర అంబియన్స్ చాలా బాగుందని చెప్పేసి మేమందరము ఫ్యామిలీ అంతా ఫోటో దిగుతూ ఉంటే, అందరం దిగాలంటే సెల్ఫీ అలా దిగుతూ ఉంటాం కదా. అప్పుడు ఒక రష్యన్ లేడీ వచ్చేసి నేను తీస్తానని చెప్పి తను తీసింది. తర్వాత వేర్ are you from అని అంటే ఇండియా అంటే we love India అని చెప్పేసి రష్యన్స్ చెప్తున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. రష్యన్స్ మన ఇండియాని లవ్ చేస్తుంటే, మనల్ని ప్రేమగా చూస్తుంటే. చాలా చాలా మంది రష్యన్స్ కలిసారండి. చాలా ఫ్రెండ్లీగా వాళ్ళు మూవ్ ఆన్ అయ్యారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అక్కడ నుంచి కొంచెం బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఫస్ట్ అయితే గోవాలో చర్చ్ చాలా బాగుంటుందంట, చర్చికి వెళ్ళాము. అటు నుంచి అటు మన శివాలయం ఉందండి, ఈశ్వరుని గుడికి కూడా వెళ్ళాము. అక్కడంతా వీడియోస్ అంతా not allowed అన్నారు కనుక ఓన్లీ బయట వరకు మాత్రమే వీడియోస్ అన్ని షూట్ చేసాము. మీరు ఎవరైనా గోవాకి వెళ్ళింటే తప్పకుండా శివాలయానికి విజిట్ అవ్వండి, చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది అనమాట. ఎంతమంది చర్చికి ఇలా శివాలయం విజిట్ అవ్వాలని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా అక్కడి నుంచి అటు స్పైస్ గార్డెన్ అని ఉందండి, అక్కడి మాత్రం తప్పకుండా వెళ్ళండి. ఎంత ప్లెజెంట్గా అనిపిస్తుందంటే ఇక్కడ అన్ని స్పైసెస్ కొనుక్కొచ్చినట్టు కాదండి, దగ్గర దగ్గర ఎనభై ఎకరాల వరకు అంతా స్పైస్ గార్డెన్ ఉంది. అక్కడ కూడా మనకు గైడ్ మనకంతా చూపిస్తారనమాట. ఏ ఏ మసాలాకు ఏ వాడతారు, ఏ ప్లాంట్స్ అనేది కూడా మిరియాల దగ్గర నుంచి, తర్వాత లవంగాల దగ్గర నుంచి, తర్వాత మనకు అన్ని ప్లాంట్స్ను చూపిస్తారు. అవి ఎన్ని ఇయర్స్ ప్లాంట్స్ అని కూడా చెప్తారండి. ఇక్కడ వంటకు వాడే ప్రతి ఒక్క మసాలాలన్నీ కూడా బయట నుంచి కొన్నటివి కాదండి, ఇక్కడ వాళ్ళు పండినటివి, అంటే ఇక్కడ చెట్లకు కాసినటివే వాళ్ళు మసాలాలుగా యూజ్ చేస్తారంట. ఈ ఆలుకల ప్లాంట్స్ అంతేకాకుండా వక్కలు ఉంటాయి చూడండి, మనం తాంబూలంలో యూజ్ చేస్తుంటాము. వక్కల ప్లాంట్ కూడా చూపించారండి. ఆ ఒక్క ఆకు ఉంటుంది చూడండి, బెరడు ఆకునండి, వాటితోనే ప్లేట్స్ అనేవి తయారు చేస్తారంట అండి. ఆ ప్లేట్స్లోనే మనకు భోజనానికి అనేది ఇస్తారంట అండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మీకు ఇక్కడ చూపించాను చూడండి, అవే ప్లేట్స్. ఇంకా ఇక్కడ ఫుడ్ అంతా కూడా వెజ్ ఉంది, అలాగనే నాన్ వెజ్ ఉంది. చాలా బాగున్నాయండి మసాలాలు. మనకి ఇంట్లో తయారు చేసుకుంటే మంచి అరోమా ఎలా వస్తుందో చూడండి, స్మెల్ అంతకంటే ఇప్పుడు, ఎందుకంటే ఇక్కడ ఫ్రెష్ మసాలాలు అనమాట. అక్కడ చెట్లకు కాసినట్టు తీసుకురావడము, ఇక్కడ మసాలా ప్రిపేర్ చేయడము, వంట చేయడం. ఇంకా చూడండి ఎలా ఉంటుందో. పైగా అంబియన్స్ కూడా సూపర్గా ఉన్నింది. నేనైతే కొన్ని మసాలాలు కూడా అక్కడ కొనుక్కొనేసి ఇంకా అక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి బయలుదేరామండి రిటర్న్కి. కానీ కొంచెం టైం ఉంది, దగ్గర దగ్గర డిలే అయిందనమాట. ఇంకా హాఫ్ అన్ అవర్ డిలే అయిందని చెప్పి ఇలా దగ్గరలో మాల్ ఉందని చెప్పేసి మాల్లో దిగాము. మాల్లో ఏం షాపింగ్ చేస్తాము, ఊరికే అన్ని విండో షాపింగ్ లెక్క అలా చూడొచ్చు అన్నట్లుగా వచ్చాం. కానీ ఇక్కడ ఇయర్ రింగ్స్ అందు చాలా బాగున్నాయండి, నేను కొన్ని పర్చేజ్ చేశాను. ఇలా ఎయిర్పోర్ట్లో షాపింగ్ అని కాకుండా బీచ్ల దగ్గర షాపింగ్ చాలా బాగుంటుందండి. అంతేకాకుండా తక్కువ ధరలో కూడా వస్తాయి. మేము కూడా అక్కడక్కడ షాపింగ్ చేసాము.
అదంతా వీడియో లెంత్ అవుతుందనేసి ఈ వీడియోలో అయితే చూపించట్లేదు. నెక్స్ట్ సపరేట్గా షాపింగ్ వ్లాగ్ అంటూ ఒకటి షేర్ చేస్తాను. ఇంకా గోవా ఎయిర్పోర్ట్కి అయితే వచ్చామండి. గోవా టు హైదరాబాద్ ఫ్లైట్ నైన్ ఫిఫ్టీన్కి ఏమో ఉండింది, అది నైన్ ఫిఫ్టీ ఫైవ్కి ఏమో డిలే అయిందండి. అందుకని మేము కాసేపు అలా మాల్లో ఎంజాయ్ చేసి ఇంకా ఇదిగోండి ఎయిర్పోర్ట్కి అయితే వచ్చాము. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామని చెప్పొచ్చండి ఈ వెకేషన్ మాత్రము. ఈ వెకేషన్ అంటే దగ్గర దగ్గర త్రీ నైట్స్ ఫోర్ డేస్ అండి. పర్ పర్సన్ థర్టీ థౌజండ్ అనమాట. ఇన్ని డేస్ ఎక్కడికి వెళ్ళారంటే అదే బీచెస్ అలా తిరిగాము. అన్ని బీచెస్ ఒకటే ఉంటాయి కనుక ఎక్కువగా బాగా బీచ్కి వెళ్ళాము. తర్వాత కలంగుట్ బీచ్కి కూడా వెళ్ళాము, కానీ అక్కడ వీడియో అంటూ ఏం తీసుకోలేకపోయాము. ఇదిగోండి ఎయిర్పోర్ట్లో ఇంకా ఫ్లైట్లోకి వెళ్తున్నాం అనమాట. ఎప్పుడు వెళ్ళినా కూడా కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉంటుంది అనమాట. పైగా నైట్ పూట ఫ్లైట్స్ అంటే నాకు చాలా భయం అండి. ఎందుకంటే పగటిపూట అన్న అయితే విండోలోంచి అట్లా మనము ఆకాశాన్ని చూడనీకన్నా ఉంటుంది. నైట్ పూట అయితే ఏమీ కనపరాదు కదండి, అలా కొంచెం భయం భయంగా అనిపిస్తుంది అనమాట. అదండి అమ్ము బర్త్డే క్రూజ్లో గోవాలో వీడియో అయితే మీ అందరికీ నచ్చి ఉంటుంది. అలాగే ఎవరైనా వెకేషన్ వెళ్ళాలి అనుకునే వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్లో. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు నచ్చే వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాము. అంతవరకు keep watching. Thank you for watching. Bye అండి.